Nandamuri నటసింహం బాలకృష్ణకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అరవై ఏళ్ల వయసులోనూ వరుస సినిమాలతో వెండితెరపై సందడి చేస్తున్నారు. మాస్ యాక్షన్ చిత్రాలతో బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తున్నారు. ఇప్పటికీ చేతి నిండా సినిమాలతో కుర్ర హీరోలకు సైతం గట్టి పోటీ ఇస్తున్నారు నందమూరి బాలకృష్ణ. ఒక్కో సినిమాకు యాభై కోట్లకు పైగా వసూళ్లు రాబడుతూ నందమూరి లెగసీని చెక్కు చెదరకుండా కాపాడుతున్నారు. ఇటీవల వరుసగా నాలుగు సినిమాలతో వంద కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టారు. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్ అవార్డు సైతం స్వీకరించారు. ప్రజెంట్ అఖండ టూ చిత్రీకరణలో బిజీగా ఉన్నారు బాలయ్య. గతేడాది బ్యాక్ టు బ్యాక్ రెండు సినిమాలతో వంద కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి బాక్సాఫీస్ను షేక్ చేశారు బాలయ్య. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ చిత్రాలతో వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్ని ఖాతాలో వేసుకున్నారు. ఇప్పుడు డైరెక్టర్ బోయపాటి శ్రీను తెరకెక్కిస్తున్నటువంటి అఖండ టూ చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. గతంలో వచ్చిన అఖండ ఎంత పెద్ద హిట్ అయ్యిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిలా ఉంటే ఇప్పుడు అఖండ టూ గురించి నిత్యం సోషల్ మీడియాలో, ఫిల్మ్ సర్కిల్స్లో ఏదో ఒక వార్త వైరల్ అవుతూ ఉంటుంది. తాజాగా అఖండ సినిమాలో ఒక స్టార్ హీరోయిన్ కీలక పాత్రలో నటిస్తుందని టాక్ అయితే వినిపిస్తోంది. బాలయ్యకు జోడీగా ఆమె ఎన్నో సినిమాలు చేసింది. బాలయ్య పక్కన హీరోయిన్గా చేసిన ఆమె ఇప్పుడు అఖండ సినిమాలో కీలక పాత్రలో కనిపించనున్నారని అంటున్నారు. ఆమె మరెవరో కాదు, లేడీ సూపర్ స్టార్ విజయశాంతి. ఈ సీనియర్ హీరోయిన్ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టి సినిమాలు చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు ముప్పై రెండేళ్ల తర్వాత ఈ జోడీ మళ్ళీ నటించబోతున్నట్లు జోరుగా ప్రచారమైతే జరుగుతోంది.